అటా ఇటా రోజా ఎటు, ఆమె దారెటు, ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ పొలిటికల్ ఇష్యూ. అయితే తాను ఎక్కడికి పోలేదంటూ సడన్ గా సొంత నియోజకవర్గంలోనే ప్రత్యక్షమయ్యారు మాజీ మంత్రి రోజా. మూడు నెలలుగా నగరికి దూరంగా ఉంటూ మౌనంగా ఉన్న ఆమె ఇప్పుడు ఇక్కడే ఉంటా, ఇచ్చిన మాట మేరకు అందుబాటులోనే ఉంటా అని అంటున్నారు.
పుట్టింటి రాజకీయాలకే పరిమితమన్న ఫైర్ బ్రాండ్. మౌనం వీడి ప్రచారాలకు తెరదించిన మాజీ మంత్రి. నేనెక్కడికి పోలేదు, నగరిలోనే ఉంటా. ఆర్కే రోజా పరిచయం అక్కర్లేని పాలిటీషియన్, ఏపీ పాలిటిక్స్ లో ఫైర్ బ్రాండ్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత నగరి నియోజకవర్గానికి, ఏపీ రాజకీయాలకు కాస్త దూరంగానే ఉన్న మాజీ మంత్రి రోజాపై ఈ మధ్య సోషల్ మీడియాలో వార్తలు పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతున్నాయి. రోజా తమిళ రాజకీయాల వైపు ఆసక్తి చూపుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారంతో ఎన్నికల తర్వాత చెన్నైలోనే ఎక్కువగా ఉంటున్న రోజా తమిళనాడు రాష్ట్ర రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించబోతోందన్న సందేహం అందరికీ వచ్చింది. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల బరిలో రోజా హీరో విజయ్ పార్టీ నుంచి బరిలో నిలుస్తుందని, ఆమె పొలిటికల్ సెకండ్ ఇన్నింగ్స్ తమిళ రాజకీయాల్లో ఉంటుందన్న కామెంట్స్ కూడా వినిపించాయి. నగరి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి గత జగన్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన రోజా హ్యాట్రిక్ విజయం సాధించాలని ఆశించింది. అయితే ఎన్నికల్లో ఘోర పరాభవంతో భంగపడిన రోజా నగరికి దూరంగానే ఉండిపోయింది. మూడు నెలలుగా ప్రముఖ ఆలయాలను దర్శిస్తున్న రోజా ప్రత్యేకించి తమిళనాడులోని గుడులు, గోపురాలకు ఎక్కువగా తిరుగుతోంది. ఎక్కువ సమయం చెన్నైలోనే ఉంటున్న రోజా నగరి వైసీపీ కేడర్కు కూడా అందుబాటులోకి రాకుండా ఉండిపోయింది. ఎప్పుడూ వివాదాస్పద వ్యాఖ్యలతో అటు ప్రత్యర్థి పార్టీ నేతలతో, ఇటు సొంత పార్టీలోని అసమ్మతి నేతలతో ఫైట్ చేస్తూ వచ్చిన రోజా ఒక్కసారిగా సైలెంట్ గా ఉండిపోవడంతో రోజా నెక్స్ట్ స్టెప్ ఏంటన్న చర్చ జోరుగా నడిచింది. రోజా భర్త ఆర్కే సెల్వమణికి తమిళ రాజకీయ పార్టీలతో సన్నిహిత సంబంధాలు ఉండటం ఈ ఊహాగానాలకు మరింత ఛాన్స్ ఇచ్చింది. మరోవైపు తమిళనాడులో వస్తున్న కొత్త పార్టీలు రోజాను ఆకర్షించబోతున్నాయన్న ప్రచారం కూడా జరుగుతోంది. అయితే మూడు నెలలుగా మౌనంగా ఉన్న రోజా సడన్ గా పుత్తూరులో ప్రత్యక్షమైంది. పుత్తూరు బలిజ భవన్లో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న రోజా తమిళ రాజకీయాల పట్ల తాను ఆసక్తి చూపడం లేదన్న విషయాన్ని స్పష్టం చేస్తూ నిన్న మొన్నటిదాకా జరిగిన ప్రచారానికి తెరదింపింది. అనేక తమిళ సినిమాల్లో తాను నటించానని, అక్కడి వారికి అభిమాన నటిగా ఉంటానే తప్ప రాజకీయంగా ఆదరించిన ఏపీ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతిపక్షంలో ఉన్న అందుబాటులోనే ఉంటానని రోజా ప్రకటించింది. మెట్టినింటి రాజకీయాలపై తనకు ఆసక్తి లేదని, పుట్టింటి రాజకీయాలకే పరిమితమవుతానని స్పష్టం చేసింది.
ప్రస్తుతం తమిళ రాజకీయాల్లో పొలిటికల్ వాక్యూమ్ కనిపిస్తున్న ఏపీ పాలిటిక్స్ లో ప్రత్యేకించి నగరిలో రాజకీయంగా అంత అనుకూలమైన పరిస్థితులు లేకపోయినా నగరిలోనే ఉంటానంటుంది రోజా. ఓవైపు వైసీపీ నుంచి పెద్ద ఎత్తున వలసలు కొనసాగుతున్న నేపథ్యంలో రోజా మాత్రం ఇచ్చిన మాట ప్రకారం ప్రతిపక్షంలో ఉన్నా సరే ఇక్కడే ఉంటా, ఎక్కడికి వెళ్లనని చెబుతోంది. నగరి ప్రజలను కుటుంబ సభ్యులుగా చూసుకుంటానని, అయినా గత ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయేంత తప్పులు తాను చేయలేదని చెబుతోంది. దీంతో రోజా వైసీపీకి గుడ్ బై చెప్పబోతోందని తన సోషల్ మీడియా అకౌంట్స్ లో వైసీపీ ఛాయలు కనబడకుండా చేసిందని జరుగుతున్న ప్రచారానికి కొత్త స్టైల్లో ఫుల్ స్టాప్ పెట్టింది. గతంలో మాదిరిగా కాకుండా కొత్త హెయిర్ స్టైల్లో పుత్తూరులో ప్రత్యక్షమైన రోజా ఇకపై రాజకీయాల్లోనూ కొత్త స్టైల్ ఫాలో అవుతుందేమో చూడాలి మరి.